ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క మీనరాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలండి. ఈ యొక్క రాశి వారికి ఆగస్టు ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో మూడు పెద్ద శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారు. ఈ మూడు రోజులు ఒక దేవుని యొక్క అనుగ్రహము అనేది వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. మరి ఆ యొక్క దేవుడు ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ మూడు రోజులు మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక ఈ యొక్క మీనరాశి వారిలో ఉండేటువంటి మంచి గుణాలు అయితే చాలా ఉన్నాయండి. వీరికి తెలివితేటలు, ధైర్యము అనేవి అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా చాలా తెలివితో చేస్తూ ఉంటారు. వీరికి సమయస్ఫూర్తి అనేది అధికంగా ఉంటుంది. ఏ సమస్య వచ్చినా కూడా చాలా ధైర్యంగా దాన్ని ఎదుర్కొంటూ ఉంటారు. అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు కూడా అధికంగానే ఉంటారు. వీరు ఎవరిని కూడా అస్సలు మోసము అనేది చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం అనేది చేస్తూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి అనే చెప్పాలి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితము అనేది ఉంటుంది. ఈ యొక్క మీనరాశి వారికి గురువు అధిపతి కాబట్టి ఈ మూడు రోజులు అదృష్టము అనేది వీరిని వరించనుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అయితే గడించుకోగలుగుతారు. జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు అయితే జరగనున్నాయండి. మంచి శుభవార్తలను అయితే మీరు విననున్నారు. ఆర్థిక పరంగా బాగా కలిసి రానుంది. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి కలుగుతాయి. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఇక మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా మీ నుండి వీడిపోతుంది. ఇక ఈ యొక్క మీనరాశి వారు చాలా అందంగా ఉంటారండి. అది ఒక తేజస్సు అనేది ఉంటుందండి. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. జీవితంలో బాగా డబ్బు సంపాదించాలని అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. నా అనుకున్నటువంటి వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఈ మూడు రోజులు కాలము అనేది కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా వీడిపోనున్నాయి. డబ్బు పరంగా బాగా కలిసి రానుంది. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. అప్పుల బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సజావుగా సాగిపోతాయి. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇప్పటి నుండి మంచి రోజులే రానున్నాయండి. ఈ యొక్క మీనరాశి వారిది పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు.
ఈ యొక్క రాశి వారికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది తప్పకుండా లభిస్తుందండి. అదృష్టము అనేది వరిస్తుంది. చేసేటువంటి ప్రతి పనిలో కూడా మంచి లాభాలు గడించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. అనుకూలమైనటువంటి జీవితము అనేది వీరికి ఉంటుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మంచి స్థాయికి అయితే వీరు చేరుకుంటారు. ఇక వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా దూరం అవుతాయి. మంచి లాభాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు మంచి జీవితము అనేది ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. ఈ యొక్క మీనరాశి వారికి పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. ఏదైనా చేయాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరికి ఏది చేయాలి అనిపిస్తే అదే చేస్తూ ఉంటారు. ఒకరు చెప్పింది అస్సలు చేయరు, ఒకరి మాటను అస్సలు వినరు అనే చెప్పాలి. ఇకపోతే ఈ యొక్క మీనరాశి వారికి జాలి గుణము అనేది అధికంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం అందించాలి అనే చూస్తూ ఉంటారు. కానీ నా అనుకున్నటువంటి వారే వీరిని మోసము అనేది చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయము అనేది అందివ్వరు. అయినా వీరికి ఒక దైవశక్తి అనేది ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. అదే వీరిని ముందుకు నడిపిస్తుంది. ఈ మూడు రోజులు ఆ యొక్క దేవుని యొక్క అనుగ్రహం వీరిపైన అధికంగా ఉంటుంది. ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు హనుమంతుడండి. ఈ మూడు రోజులు హనుమంతుని యొక్క అనుగ్రహం వీరిపైన పుష్క పుష్కలంగా ఉంటుంది. దానివల్ల వీరి జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరగనున్నాయి. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని చేసినా కూడా ఊహించినటువంటి ధన లాభాలు అయితే కలగనున్నాయి. మీకు వీలైతే ఈ శనివారం రోజున హనుమంతుని గుడికి వెళ్ళి హనుమంతునికి దర్శనము అనేది చేసుకోండి. దానివల్ల హనుమంతుని యొక్క అనుగ్రహము అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. అఖండ అదృష్టము అనేది వరిస్తుంది. పట్టిందల్లా బంగారము అవుతుంది. మీకు కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. మంచి శుభవార్తలను అయితే మీరు విననున్నారు అండి. మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టము అనేది మీ వెంటే ఉంటుంది. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉంటుంది. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ మూడు రోజులు హనుమంతుని యొక్క అనుగ్రహము మీ పైన అధికంగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు. మీకున్నటువంటి శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. మీకు ఎటువంటి ఆపద వచ్చినా అస్సలు బాధపడకండి. ఒక్కసారి హనుమంతుణ్ణి తలుచుకోండి, అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ యొక్క మీనరాశి వారు ఈ మూడు రోజులు మీ మాట తీరులో కొంచెం జాగ్రత్తగా ఉండండి. దానివల్ల మీకు కొన్ని నష్టాలు జరిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ యొక్క మీనరాశి వారికి కోపము అనేది అధికంగా వస్తుంది. కోపంతో తిడతారు, తర్వాత దానికోసం ఎంతో బాధపడతారు, అయ్యో ఈ మాట అనేసామే అన్నట్లుగా. ఇక ఈ యొక్క మీనరాశి వారికి టెన్షన్ కూడా అధికంగానే ఉంటుందండి. ప్రతి దాన్ని కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. చిన్న చిన్న విషయాలకు కూడా చాలా బాధలు పడతారు. ఎప్పుడు వీరి యొక్క భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి కూడా చాలా అధికంగానే ఉంటాయి. అందరిలో కంటే కూడా చాలా గొప్పగా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు.
వీరి కళ్ళల్లో ఏదో ఒక గొప్ప శక్తి అనేది ఉంటుందండి. గుండెల్లో ధైర్యము అనేది ఉంటుంది. ఎంత పెద్దవారు అయినా సరే అస్సలు భయపడరు. చిన్నప్పటి నుండి కూడా అన్నీ కూడా భవిష్యత్తులో అంతా కూడా మంచే జరుగుతుంది అనుభవిస్తూ అన్నిటినీ కూడా కష్టాలను బాధలను వీరు పెరిగినటువంటి వారే. ఇక ఇప్పుడు ఉన్నటువంటి కష్టాలు బాధలు వీరికేం కొత్త ఏం కాదండి. ఈ యొక్క మీనరాశి వారు పెళ్ళైనటువంటి వారు అయితే ఈ మూడు రోజులు మీ యొక్క జీవిత భాగస్వామితో ప్రేమగా మాట్లాడండి. చిన్న చిన్న గొడవలు జరిగేటువంటి అవకాశము అయితే ఉంటుంది. గొడవలు పడతారు, వెంటనే కలిసిపోతారు. పిల్లలు చదువు పరంగా మంచి శుభవార్తలు అయితే వినున్నారు. సమాజంలో గౌరవం అనేది పెరుగుతుంది. ఈ యొక్క మీనరాశి వారు ఈ మూడు రోజులు రెండు లవంగాలు జేబులో పెట్టుకోండి. దానివల్ల డబ్బు పరంగా మీకు మంచి ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. చేసే ప్రతి పనిలో విజయము అనేది సాధించుకోగలుగుతారు. కాలము అనేది అనుకూలంగా మారుతుంది. అదృష్టము అనేది మీ వెంటే ఉంటుంది. లవంగాలకు డబ్బుకు ఆకర్షించేటువంటి శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఇలా చేయండి. ఇకపోతే ఈ యొక్క మీనరాశి వారు ఈ మూడు రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడము అనేది జరుగుతుంది. అందులో చిన్న చిన్న సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు అయితే లేకపోలేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క మీనరాశి వారు ఈ మూడు రోజులు ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. టైంకు భోజనం చేయడం. ఈ యొక్క మీనరాశి వారికి మంచి సంతానము అయితే కలుగుతుంది. ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ సంవత్సరంలో ఖచ్చితంగా పెళ్లి అనేది జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు అయితే అతి త్వరలోనే మీ యొక్క జీవితంలో నెరవేరుతాయండి. ఇక ఈ యొక్క మీనరాశి వారు మీకు వీలైతే ఈ మూడు రోజులు కోతులకు, ఆవులకు ఆహారము అనేది దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది లభిస్తుంది. సర్వదేవతల యొక్క అనుగ్రహము అనేది మీకు కలుగుతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయినటువంటి డబ్బు పనులు అన్నీ కూడా సజావుగా సాగుతాయి. మీకు సంపాదన అనేది అధికంగా పెరుగుతుంది. అదృష్టము అనేది మీకు అనుకూలంగా మారుతుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఈ యొక్క మీనరాశి వారు ఈ మూడు రోజులు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా అస్సలు గొడవలకు జోలికి అస్సలు వెళ్ళకండి. ఎవరికి సలహాలు వంటివి అస్సలు ఇవ్వకండి. ఇక దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశాలు అయితే కనబరుస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా టీ అండ్ ఎస్ అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలోనే కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరి ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు అయితే కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే గురువారము లేదంటే శనివారము మొదలు పెట్టుకోండి. దానివల్ల మంచి లాభాలు అయితే గడించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ రెండు రోజులు నలుపు రంగు బట్టలను అయితే అస్సలు వేసుకోకండి.
ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి, దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఇక ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. రెండు, ఐదు, ఎనిమిది ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయండి. సో చూసారు కదండి, ఈ యొక్క మీనరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ మూడు రోజులు ఏ విధమైన మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు అనేవి మీరు తీసుకోవాల్సి ఉంటుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నామండి. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.